Sir, good morning.
Good morning Sudheer గారు, ఎలా ఉన్నారు?
ఈరోజు నాకున్న ఒక స్పెసిఫిక్ డౌట్ ఏంటంటే, ఈ ఇన్వెస్ట్మెంట్స్, stock market ఈ సబ్జెక్ట్కి వచ్చేసరికి చాలామంది డిఫరెంట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. నాకు క్లియర్ కట్గా చెప్పండి, stock market లేదంటే ఈ ట్రేడింగ్ అన్న సబ్జెక్టు ఇండియాలోకి ఎప్పుడు వచ్చింది, ఇనీషియల్ డేస్లో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ట్రాన్స్ఫార్మ్ అయింది?
రైట్. stock market అండి ఆల్మోస్ట్ ఒక 148 సంవత్సరాలు అయింది stock market ఇండియాలో అడుగుపెట్టి.
Okay
అంటే అప్పుడు ఒక మర్రి చెట్టు కింద, బొంబాయిలో మర్రి చెట్టు కింద కూర్చుని కాటన్ ట్రేడింగ్ చేసేవాళ్ళు.
okay ఓకే.
అక్కడి నుంచే నెమ్మదిగా అది ఇంకా బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ స్టాక్స్ లేదా వాళ్ళ bonds, shares, East India Company, famous East India Company వాళ్ళ షేర్స్, వాళ్ళ బాండ్స్ అక్కడే ట్రేడింగ్ చేయడం స్టార్ట్ చేసి మనకి ఇంకా ఒక 50 మంది, తర్వాత 100 మంది అలా జాయిన్ అయ్యి తర్వాత అది దలాల్ స్ట్రీట్ కింద మారింది.
East India, రైట్,
మీరు ఇప్పుడు చూస్తే న్యూస్లో దలాల్ స్ట్రీట్ అని పిలుస్తారు.
Dalal Street అంటారు. Yes sir.
So Dalal street ఎందుకు వచ్చిందంటే ఈ పేరు వల్ల వచ్చింది.
ఓకే.
సో అక్కడి నుంచి నెమ్మదిగా ఎవాల్వ్ అయ్యి ఇప్పుడు మనం చూస్తున్న ఇంటర్నెట్ ఆధారిత stock market, mobile యాప్స్లో కూడా అన్ని రకాల కూడా ఎవాల్వ్ అయింది.
Mobile apps, demat, yes sir.
అయితే అప్పుడు ఎలా ఉండేదంటే ఓన్లీ పేపర్ మీద ఉండేది.
ఓకే
ఏదన్నా షేర్స్ మీకు ఇవ్వాలి అంటే ఒక సర్టిఫికేట్, ఇప్పుడు చూస్తున్నాం మనం డిమాట్ అకౌంట్లో చేయడం వల్ల కనిపించట్లేదు కానీ మన ఫిజికల్గా లేదు, కానీ అప్పట్లో ఓన్లీ పేపర్ మీద మాత్రమే ఉండేవి.
okay.
అంటే మీ సర్టిఫికేట్ మీరు నాకు ట్రాన్స్ఫర్ చేయాలి అనుకుంటే ఆ సర్టిఫికేట్ వెనకాల రాసేవారు, పలానా వ్యక్తికి నేను ఎంత అమౌంట్కి నేను ట్రాన్స్ఫర్ చేశాను, అదే market price అయింది.
Right. Okay okay okay.
ఇంకా విచిత్రం ఏంటంటే అప్పట్లో ఓన్లీ అరిచేవారు, ఎవరైతే గట్టిగా అరుస్తారో ఆ price వెళ్ళేది, అదే మార్కెట్ షేర్ మార్కెట్ ప్రైస్ కింద వచ్చేది దాని బయటికి.
Right
ఇది ఈరోజు వాల్యూ, ఇది ఈరోజు మార్కెట్ విలువ అని చెప్పేసి వచ్చేది.
right sir.
ఇప్పుడు మొత్తం డిమాండ్ అండ్ సప్లై ఇప్పుడు ఎలా ఎవాల్వ్ అయింది, అది ఆల్మోస్ట్ 5,000 కన్నా ఎక్కువ లిస్టెడ్ కంపెనీస్ ఉన్నాయి ఈ బీఎస్సీలో కానీ ఎన్ఎస్సీలో కానీ.
ఓకే. ఎన్ఎస్సిలో కానీ. Okay sir.
So 5,000 listed కంపెనీస్లో మీరు ఎక్కడ ఎలా ఇన్వెస్ట్ చేయొచ్చు, ఎప్పుడైనా ఇన్వెస్ట్ చేయొచ్చు.
రైట్.
పొద్దున్న మీరు 9:30కి మొదలు పెడితే 3:30కి లోపు ఎప్పుడన్నా ఏదన్నా కొనుక్కోవచ్చు, అమ్మచ్చు.
3:30 వరకు.
ఇవన్నీ ఎక్కడికి వస్తాయి? డీమ్యాట్ అకౌంట్లోకి వస్తున్నాయి.
Right sir.
So ఇలా ఎవాల్వ్ అయ్యిందనమాట.
ఓకే.
సో అది ఇప్పుడు డీమ్యాట్ అకౌంట్స్ మీకు తెలిసిందే. డీమ్యాట్ అకౌంట్ అంతా కూడా మన షేర్ ఏదైతే మన బ్యాంక్ అకౌంట్ లాగానే షేర్లు క్రెడిట్ అవ్వడం, డెబిట్ అవ్వడం, అలాగే బాండ్స్ క్రియేట్ అవ్వడం, డెబిట్ అవ్వడం, మీరు ఏమైనా కరెన్సీస్ లేకపోతే ఓపెన్ మన ఏమంటారు ఆప్షన్స్, ఫ్యూచర్స్ అన్నీ కూడా ఒక చిన్న మన మొబైల్లోనే చూసేసుకోవచ్చు.
రైట్ రైట్ right sir.
ఈరోజు విలువ ఎంత ఉంది, ఎంత అమ్మచ్చా, మార్కెట్ యాజ్ ఏ హోల్ ఎలా ఉంది, మొత్తం మార్కెట్ పడుతుందా లేకపోతే పైకి వెళ్తుందా అన్నది ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది.
Right రైట్. అయితే ఒక సింపుల్ పాయింట్ సార్, ఎవరో ఒక పర్సన్ ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఓపెన్ చేసుకున్నారు, బిజినెస్ చేస్తున్నారు. ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అనేసరికి కొన్ని లిస్ట్ ఆఫ్ షేర్స్ ఇనీషియల్గా వాళ్ళ క్యాపిటల్ ప్రకారం లిస్ట్ ఆఫ్ షేర్స్ అలొకేట్ చేస్తారు.
అవును.
తర్వాత తర్వాత ఈ షేర్ వాల్యూని ఎలా పెంచుతారు, ఇవి లిస్టెడ్ కంపెనీ ఎలా అవుతుంది, ఎందుకు ఒక నార్మల్ పర్సన్ ఒక కంపెనీ తాలూకు స్టాక్ని ఎందుకు కొనాలి, ఇతని ప్రాఫిట్ కానీ లాస్ కానీ ఎలా వస్తుంది?
రైట్. మంచి క్వశ్చన్స్ అడిగారు, చాలా డీప్ అండ్ చాలా ఎలాబొరేటెడ్ క్వశ్చన్ ఇది యాక్చువల్లీ. సో ఎవరన్నా అండి, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అనేది ఒక ఇద్దరు లేదా Maximum ఏడుగురు మధ్యలో జరిగే ఒక లావాదేవీ అనుకుందాం.
More than two partners, directors. Yeah,
లేదంటే వాళ్ళందరూ కలిసి ఒక బిజినెస్ start చేస్తున్నారు కాబట్టి ఒక ప్రైవేట్ లిమిటెడ్ పెట్టుకున్నారు.
come start చేశారు.
వీళ్ళ మధ్య ఉండే వీళ్ళు తెచ్చే పెట్టుబడి ఎంత ఉందో దాన్ని బట్టే షేర్లు ఇస్తారు. అంటే ఇక్కడ డిమాండ్ సప్లై ఏమి ఉండదండి.
రైట్ రైట్.
సో ఇంత ఇంత పెట్టుబడి కావాలి, మీరందరూ కలిసి ఇంత తీసుకురండి, వ్యాపారం మొదలు పెడదాం. మీ ఇద్దరం కలిసి 1 లక్ష రూపాయలు తీసుకురండి, లేదా 1 లక్ష కోటి రూపాయలు తీసుకురండి. అలా తీసుకొచ్చాక వ్యాపారం మొదలవుతుంది. లిస్టెడ్ కంపెనీ ఎప్పుడవుతుంది? లిస్టెడ్ కంపెనీ ఎప్పుడవుతుందంటే ఎప్పుడైతే మీ వ్యాపారం కానీ లేదంటే మీ ప్రాఫిట్స్ అంటే మీ విస్తరణ, వ్యాపార విస్తరణ ఎక్కువ ఉన్నప్పుడు, ఎక్స్పాన్షన్ జరిగినప్పుడు పూర్తిగా, అప్పుడు మీకు ఎక్కువ ఫండ్స్ కావాలి.
ఎక్స్పాన్షన్.
అంటే మీరు ఈ ఏడుగురు లేదా ఇద్దరు ఉన్న క్యాపిటల్ సరిపోదు మనకి.
ఓకే, సరిపోదు. ఓకే,
ఈవెన్ మీరు బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు కదా, ఇవన్నీ ఓకే, బ్యాంక్ లోన్ ఇవన్నీ ఎప్పుడు అప్పే, అది ఏదన్నా సరే తీసుకోవచ్చు.
ప్రైవేట్ డెట్ ఏదైనా తీసుకోవచ్చు, ఇంకా సరిపోదు.
కానీ అది చివరికి అప్పే కిందే ఉంటుంది, సరిపోదు ఒక్కోసారి.
ఓకే, రైట్.
సో పెద్ద ప్రాజెక్ట్కి వెళ్తారు, అంటే ఒక ఎనర్జీ కంపెనీ ఉంది, ఈరోజు ఒక విండ్ మిల్ పెడతామండి అంటాడు, రేపొద్దున 10 విండ్ మిల్ అంటాడు, తర్వాత బయోగ్యాస్ పెడతానంటాడు.
మన దగ్గర ఉన్న క్యాపిటల్ సరిపోదు ఎట్టి పరిస్థితుల్లోనే.
ఈ క్యాపిటల్ సరిపోదు. కానీ వీళ్ళకి నమ్మకం, క్యాపిటల్ వస్తే నేను ఎదుగుతాను, లేకపోతే ఇంకా పెరుగుతుంది కంపెనీ, విలువ పెరుగుతుంది, సేల్స్ పెరుగుతాయి.
సేల్స్ చేయగలను.
ఇలాంటివి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఎక్కువ క్యాపిటల్, అంటే access to more capital, larger capital, పెద్ద క్యాపిటల్ కావాల్సి వస్తుంది.
Right
అంటే మీరు ఇందాక మాట్లాడుకుంటూ కోటి రూపాయలతో మొదలైంది కాస్త అది 1000 కోట్లకి వెళ్తుంది, ఒక 400 కోట్లు కావచ్చు.
రైట్ right.
అంత 400 కోట్లు వీళ్ళు తేలేకపోవచ్చు, కానీ పొటెన్షియల్ ఉంది బిజినెస్లో. అప్పుడు ఏం చేస్తారంటే పబ్లిక్ దగ్గరికి, అంటే నార్మల్ జనాల దగ్గరికి వెళ్తారు, అంటే సామాన్య వీళ్ళ దగ్గరికి వెళ్తారు. అది వెళ్ళాలంటే మీడియం స్టాక్ మార్కెటే. వీళ్ళు ఏం చేస్తారంటే స్టాక్ మార్కెట్లో అది ప్రైమరీ మార్కెట్ అంటాం.
Okay
అంటే మొట్టమొదటిసారి మీరు లిస్ట్ అవుతుందే ప్రైమరీ మార్కెట్.
okay.
So మొట్టమొదటిసారి ఇప్పుడు ఈరోజు మీరు లిస్ట్ అయ్యారు, మీ కంపెనీని లిస్టింగ్ తీసుకెళ్లారు. సో నాకు ఇలా 400 కోట్లు కావాలి అంటే ఒక పబ్లిక్కి ఒక త్రూ బ్యాంక్, దాన్ని మనం బ్రోకేజ్ సంస్థలు అంటాము, ఇంకా చాలామంది ఉంటారు, మొత్తం 6 7 ఉంటారు ఈ మొత్తం ప్రాసెస్లో.
Okay. రైట్.
వీళ్ళందరూ కలిసి ఏం చేస్తారంటే మీకు కావాల్సిన క్యాపిటల్ సమకూర్చేలాగా వాళ్ళు పాలసీస్ ప్రకారం, సెబీ నిర్ణయించే పాలసీస్ ప్రకారం మీ అప్లికేషన్ ప్రాసెస్ చేసి క్యాపిటల్ యాక్సెస్కి తీసుకెళ్తారు. మీ కంపెనీ ఎందుకు పెట్టాలి, దానికి మనం ఏం చేస్తాం, మన అందరిలాగే బ్రోచర్ అంటారు చాలామంది, అయితే దాన్ని మన ఈ భాషలో చెప్పాలంటే ప్రాస్పెక్టస్ అంటారు.
ఓకే. ఓకే.
సో ఆ ప్రాస్పెక్టస్ ఫైల్ చేయాలి. ఆ ప్రాస్పెక్టస్లో మీ హిస్టరీ ఏంటి, ఎలా మీరు మొదలుపెట్టారు మీ వ్యాపారం, ఇప్పుడు ఎక్కడున్నారు, ఈ ఇన్వెస్ట్మెంట్ వస్తే ఎక్కడికి వెళ్తుంది, ఇదంతా ఒక ప్రాస్పెక్టస్.
ఓకే. Right.
అంటే ఎలా అయితే ఒక వ్యాపార సంస్థ మా దగ్గర ఇలాంటి ప్రోడక్ట్స్ ఉన్నాయని మీరు ఎలాగైతే డిస్ప్లే చేసుకుంటారో, ఇలా ఇన్వెస్టర్ అంటే సామాన్య జనాలకు కూడా అర్థం అవ్వాలి.
ఓకే. రైట్.
సో కాబట్టి ఇలా ఒక బ్రోచర్ లాగా, అంటే దాన్ని ప్రాస్పెక్టస్ అంటాం, మన భాషలో ప్రాస్పెక్టస్ అంటాం, రెడ్ హెయిరింగ్ ప్రాస్పెక్టస్ ఇంకా చెప్పాలంటే. సో ఒక డ్రాఫ్ట్ని తీసుకెళ్ళి సెబీకి చెప్తే సెబీ దాంట్లో లోపాలు ఏమైనా ఉన్నా చూసి అప్పుడు లిస్టింగ్కి అనుమతిస్తుంది.
ఓకే.
సో అప్పుడు కానీ అప్పుడు మీకు లార్జర్ క్యాపిటల్, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళు లార్జర్ క్యాపిటల్.
ఓకే.
సరే, లిస్టింగ్ చేసాము, మీకు క్యాపిటల్ వచ్చింది, మరి ఇన్వెస్టర్కి ఏమొస్తుంది?
Right. రైట్.
మీరు ఎప్పుడో డివిడెండ్లు ఇస్తారు, ఎందుకంటే ఇప్పుడు మీరు వ్యాపారం పెడితే ఎప్పుడు ఇస్తారు మీరు డివిడెండ్లు?
అవును.
3 ఏళ్ళు పట్టచ్చు, 4 ఏళ్ళు పట్టచ్చు, చెప్పలేము అది.
అవును సార్. అవును.
సో కానీ ఇప్పుడు నేను ఒక రీటైల్ ఇన్వెస్టర్గా నేను ఒక 1000 రూపాయలు షేర్లు కొన్నాను మీ దగ్గర, అంటే మీరు నాకు అలాట్ చేశారు. మరి అవి ఇప్పుడు దాన్ని ఏం చేయాలి? ఇప్పుడు నాకు మళ్ళీ క్యాపిటల్ కావాలి, నాకు కూడా కావాలి, ఇది నా క్యాపిటలేగా, నేను మీకు ఇచ్చాను.
Right sir.
సో నేను ట్రేడింగ్ చేసుకోవాలంటే దాన్ని అప్పుడు ఇదే స్టాక్ మార్కెట్లో మేము అమ్మకానికి పెడతాం.
Right. ఓకే.
లేదా మీ కంపెనీ ఇంకా బాగుంది, నేను కొండని ట్రై చేస్తాను ఇంకా షేర్లు, మీరు నాకు 1000 షేర్లే ఇచ్చారు, నాకు ఇంకో 1000 షేర్లు కావాలి, అవి ఎక్కడుంటాయి?
Okay. Okay. ఓకే.
ఇలా మిగతా రీటైల్ ఇన్వెస్టర్స్ అందరూ కలిపి ఒక ట్రేడింగ్ ప్లాట్ఫామ్ మీద చేస్తారు, అదే సెకండరీ మార్కెట్. సో అంటే స్టాక్ మార్కెట్లో రెండు ఉంటాయి.
Okay. ఓకే.
ఒకటి మీరు లిస్టింగ్ అయినప్పుడు, అంటే ఫస్ట్ మొట్టమొదటిసారిగా మీరు క్యాపిటల్ జనాల దగ్గరికి వెళ్తున్నప్పుడు అనేదాన్ని ప్రైమరీ మార్కెట్ అంటాం. తర్వాత మీరు అమ్మడాలు కొండాలు చేద్దాము రీటైల్ ఇన్వెస్టర్స్, అంటే మీరు మీ క్యాపిటల్ మీకు వచ్చింది, అంటే కంపెనీ క్యాపిటల్ కంపెనీకి వచ్చింది.
Right sir.
మరి రీటైల్ ఇన్వెస్టర్స్ క్యాపిటల్లో వాళ్ళకి అప్రిషియేషన్ లేదా డిప్రిషియేషన్, లేదంటే పెరగడాలు తగ్గడాలు, అమ్మడాలు కొనుగోడాలు, ఇవన్నీ ఎప్పుడు చేస్తారు, ఎక్కడ చేస్తారు అంటే ఈ సెకండరీ మార్కెట్లో చేస్తారు.
Sir. Okay.
మనం ఈరోజు చూసే న్యూస్లో అన్నీ కూడా secondary market.
Okay sir.
So మొట్టమొదటికి వెళ్ళేదాన్ని ఐపీఓస్ అంటాం. So listed first time list చేస్తున్నాము ఐపీఓస్.
Okay.
ఇంకా Subsequent listing ఉంటుంది, మళ్ళీ మీకు కావాలి క్యాపిటల్, మళ్ళీ ఇంకోసారి ఐపీఓకి వస్తారు, అంటే సబ్సీక్వెంట్ ఐపీఓస్ అంటారు.
Okay. Okay. ఆహాహా. Okay. Okay.
So subsequent public ఆఫరింగ్స్కి వెళ్తారు చాలామంది. ఇప్పుడు Reliance ఉంది, ఏదన్నా కొత్తగా వచ్చింది అంటే కొత్త ఫర్మ్ పెడదాం లేదా కొత్త ప్రోడక్ట్ తీసుకొస్తామంటే వాళ్ళు మళ్ళీ వెళ్తారు.
Okay. Product. Yeah. Yeah. Okay. మళ్ళీ ఆ పర్టికులర్ ప్రోడక్ట్కి.
సో అలా లార్జర్ క్యాపిటల్కి యాక్సెస్ ఉంది.
Okay sir. Okay.
ఒకరి దగ్గరే రైస్ చేయడం కన్నా చాలామంది దగ్గర రైస్ చేస్తే క్యాపిటల్ పెద్దగా వస్తుందని చెప్పి దీని స్టాక్ మార్కెట్ ఉద్దేశం అదే అది.
Right. ఓకే. Nice sir. అయితే ఇప్పుడు ఈ బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ కానివ్వండి, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ కానివ్వండి, వీటి తాలూకా ఇంపార్టెన్స్ ఏంటి? ఈ ఐపీఓస్ ఇవన్నీ తీసుకొచ్చేటప్పుడు ఇందాక మీరు చెప్పారు ఇది ఒక ప్లాట్ఫామ్ అవుతుంది.
రైట్.
ఎవరు అసలు ఐపీఓకి వెళ్ళొచ్చు, దానికి ఈ స్టాక్ ఎక్స్చేంజ్ తాలూకా కీ రోల్ ఏంటి మధ్యలో?
అదే అండి, ఇందాక చెప్పినట్టు స్టాక్ ఎక్స్చేంజ్ ప్లాట్ఫామ్ అంటే మీరు మొట్టమొదటిసారిగా వెళ్ళినా తర్వాత రీటైల్ ఇన్వెస్టర్స్ అమ్మినా కొన్నా కూడా స్టాక్ మార్కెట్సే కీ రోల్ ప్లే చేస్తాయి.
ఓకే. Okay sir.
అంటే ఎంతకి వెళ్ళాలి అనేది. ఇప్పుడు స్టాక్ మార్కెట్ అనేది ఏంటంటే కొంతమంది మెంబర్స్ ఫామ్ చేస్తారు, ఫామ్ చేశారు.
ఓకే.
ఈ మెంబర్స్ వాళ్ళు సెబీ రూల్స్ ప్రకారం లేదా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం దీన్ని ఎంతకి అసలు నేను చెప్తానండి, నా కంపెనీ విలువ 1000 కోట్లు అని చెప్పి నేను నా అంచనా ప్రకారం 1000 కోట్లు నేను ఐపీఓకి వెళ్తే 1000 కోట్లు తీసుకొస్తా.
ఓకే. ఒక లిస్ట్ ఇచ్చేశారు. Right right right.
ఇలా జరగదండి. అంటే నా 1000 కోట్లు వచ్చేస్తుందా, నా దగ్గర టర్న్ ఓవర్ వస్తే 20 కోట్లు కూడా ఉండదు.
Okay.
కానీ 1000 కోట్లు టర్న్ ఓవర్కి 1000 కోట్లు నేను నాకు సమీకరించడానికి వెళ్తాను. కానీ ఇవన్నీ రెగ్యులేట్ చేసేది ఎవరంటే సెబీ.
ఓకే.
ఈ సెబీ ఏం చేస్తుందంటే స్టాక్ మార్కెట్స్ ఎక్కడైతే లిస్టింగ్కి వెళ్తున్నారో, ఏ స్టాక్ మార్కెట్లో అయితే వీళ్ళు లిస్ట్ చేస్తున్నారో ఆ లిస్టింగ్లో మనకు గైడ్లైన్స్ ఇచ్చింది.
Okay.
సో ఎవరు ఏ ప్రతి అప్లికేషన్ని మేము చూసాకనే మీరు అప్రూవ్ చేయండి అని.
Okay.
సో మీరు ఇందాక అన్నట్టు స్టాక్ మార్కెట్ కన్నా కీ రోల్ సెబీది.
Okay.
So SEBI ఇలాంటివి చేయకుండా ఆపుతుంది, ఎక్కువ వాల్యుయేషన్స్కి వెళ్ళడం.
Okay.
ఇప్పుడు మనం చూస్తున్నాం చాలా కొన్ని కంపెనీస్ వాల్యుయేషన్స్ చాలా చాలా ఎక్కువ చూపిస్తారు, మార్కెట్లో లిస్ట్ అయ్యాక సగానికి పైగా పడిపోతుంది.
రైట్. పడిపోతున్నాయి. అవును, చాలా ఇష్యూస్ ఈ మధ్య మనం రెగ్యులర్గా అవుతున్న కేసెస్ ఇవి.
ఎన్ని రెగ్యులేషన్స్ పెట్టుకున్నా కూడా జరుగుతుంది. చాలా చూసాం మనం, చాలా చాలా కంపెనీస్ అలా జరిగాయి.
Yes.
సో అందుకని సెబీ ఎన్ని రూల్స్ పెట్టినా ఇవి జరుగుతూనే ఉంటాయి.
Okay sir.
అల్టిమేట్గా ఏంటంటే వాల్యుయేషన్ అనేది ఒక ఏమంటారు, ఒక మార్కెట్ డ్రివెన్. అంటే ఈ ఇండస్ట్రీలో ఇంత వాల్యుయేషన్ ఉంది కాబట్టి ఈ కంపెనీకి కూడా అంత వాల్యుయేషన్ రావచ్చు. పవర్ సెక్టార్లో అన్ని బూమింగ్లో ఉన్నాయి అనుకుందాం.
Right.
ఎవరన్నా కొత్తగా పవర్ సెక్టర్ అయినప్పుడు వాడు అదే నా ఇండస్ట్రీ బాగా పనిచేస్తుంది కాబట్టి నాది కూడా ఎక్కువ వాల్యుయేషన్కి వెళ్తుంది అని ఒక దీంట్లో వెళ్తారు.
Market share కూడా. Yes yes.
కానీ యాజ్ ఏ రీటైల్ ఇన్వెస్టర్ అంటే మీరు నేను కనుక సామాన్యంగా వెళ్ళి ఇన్వెస్ట్ చేద్దామంటే దీని ఫండమెంటల్స్ చెక్ చేసుకోవాలి.
Okay.
ఇవన్నీ ప్రాస్పెక్టస్లో ఉంటాయి. ఇది చాలామంది చదవరు.
ఓకే.
ప్రాస్పెక్టస్లో ఉంటుంది. మన ప్రాస్పెక్టస్ అంటే మొత్తం మన బయోడేటా అండి, కంపెనీ బయోడేటా మొత్తం, కంపెనీ అంటే Directors biodata కూడా ఉంటుంది.
Right. Right sir.
చాలామంది చదవరు, ఎవరో చెప్పారనో లేకపోతే ఎక్కడో విన్నామనో లేదా ఇలాంటి కంపెనీ ఇంకోటి బాగా పెర్ఫామ్ చేస్తుందనో వెళ్ళిపోతారు.
Right.
సో ఈ కంట్రోలింగ్ అంతా కూడా ఎన్ని సెబీ పెట్టినా లేదా స్టాక్ మార్కెట్ వాళ్ళకి స్వీయ పరిధిలో పనిచేస్తున్నా కూడా రీటైల్ ఇన్వెస్టర్కి కొంచెం ఉన్న ఇన్ఫర్మేషన్ని కొంచెం అనలైజ్ చేసుకుని ఈ ఐపీఓకి పెట్టచ్చా లేదా, ఈ ఐపీఓకి అప్లై చేయొచ్చా లేదా, ఈ లిస్టెడ్ కంపెనీలో పెడదామా లేదా అన్నది వాళ్ళ ఇదే ఉంటుంది.
భయం, ఇన్ఫర్మేషన్ కావాలి. Right. ఈ listed company. Yes.
అందుకే ప్రతి చోట డిస్క్లైమర్ ఇస్తారు, ఇందులో subjected to market risk అంటారు, ఇది అంటారు.
Right right. Subjected to market risk.
కానీ చాలామంది ఏంటంటే ముందు కొంచెం మీరు కూడా చదవండి అని కూడా చెప్పాలి యాక్చువల్గా.
చదవండి అని చెప్తే సరిపోద్ది. ఎస్, మీరు అన్నట్టు.
అది చాలామంది చదవరు, అది మెయిన్ ప్రాబ్లం అండి.
రైట్ సార్. Right sir. అయితే ఇంకొక point, majority of the people guidelines, rules లేదంటే కంపెనీ బయోడేటా అసలు ఈ స్టాక్ మార్కెట్ గేమ్ ఎలా అవుతుందో తెలియకుండా ఎవరో సజెస్ట్ చేశారు స్టాక్స్ పెడతారు, లేదు అత్యాశ, ఫ్రాంక్లీ చెప్పాలంటే అత్యాశ.
అవును అవును
ఈరోజు పెడితే సాయంత్రానికి డబుల్ అయిపోద్దట, అట్ట తెలీదు, ట్రిపుల్ అయిపోద్దట, పెడితే 10 అంతలు వస్తుందట అని చెప్పి ఎవరో బ్లైండ్గా చెప్తే అసలు ఏ స్టాకు, దాని వాల్యూ ఏంటి, దాని మార్కెట్ సైజ్ ఏంటి, ఎప్పటి నుంచి ఉంది, బయోడేటా తెలియకుండా డబ్బులు పెట్టి నష్టపోతున్నారు.
అవును, డబుల్ అయిపోతుంది అట తెలీదు. అవును
ఈవెన్ దీనికి చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా దీన్ని ఇంపాక్ట్ చేస్తున్నారు.
అవును
బట్ ఇంకొక పక్క నుంచి గవర్నమెంట్ మీరు అన్నట్టు సెబీ కానీ ఆర్బీఐ కానీ కొన్ని కొన్ని కొత్త గైడ్లైన్స్ కూడా తీసుకొస్తుంది.
అవును
వీటి గురించి ఇన్ఫర్మేషన్ ఏంటి?
అవునండి, ఇప్పుడు మీరు అన్నది కరెక్ట్ అండి. అన్నీ కూడా ఎవరో చెప్పారనే ఉండేది. ఇప్పుడు దాన్ని డిసడ్వాంటేజ్, I mean misuse చేయడం మొదలుపెట్టారు.
Right.
ఎలాగంటే అతనికి ఆల్రెడీ కొన్ని stocks ఉంటాయి, portfolio ఉంటుంది.
Portfolio managers especially. Yeah.
Especially మా అందరినీ అనకూడదు కానీ కొంతమంది ఏం చేస్తారంటే పంప్ అండ్ డంప్ అంటారు దీన్ని.
<laughs> Okay sir.
Pump అంటే నాకు ఆల్రెడీ మార్కెట్లో కొన్ని షేర్లు ఉంటాయి, దాని మూమెంట్ జరగాలి. సో నేను ఆల్రెడీ ఒక ప్రొఫెషనల్ని, నేను చెప్తే జనాలు వింటారు. లేదా ఒక ఫిన్ ఇన్ఫ్లుయెన్సర్, మీరు అన్నట్టు ఫిన్ ఇన్ఫ్లుయెన్సర్ ఏం చేస్తారంటే అతని పోర్ట్ఫోలియో ఉన్న మార్కెట్స్ని ఇది బాగా పెరుగుతుంది, బాగా పెరుగుతుంది అనో, లేకపోతే న్యూస్ వస్తుందనో ఆయన ఉన్న అనాలిసిస్ ఆయనకున్న దీంతో చేస్తారు. సో ఎప్పుడైతే పంప్ అయ్యే ఫండ్స్ ఆ కంపెనీలో లేదా ఆ కంపెనీ స్టాక్స్లోకి ఇమ్మీడియట్గా ఆటోమేటిక్గా పెరుగుతుంది. అప్పుడు ఈయన డంప్ చేసేసి ఈయన సేవ్ అయిపోతాడు.
వదిలేస్తారు.
This is called pumping and dumping అంటాం.
right. కొనుక్కున్నాడు కాలిపోతాడు ఇప్పుడు.
చాలామంది ఈ మధ్య మీరు ఫిన్ ఇన్ఫ్లుయెన్స్ మీద ఎక్కువ ఎందుకు రిస్ట్రిక్షన్ వచ్చిందంటే ఇలాంటి కేసులు ఎక్కువ అయ్యాయి.
Right sir.
అది వాళ్ళని చూపిస్తారు. ఈవెన్ మీరు నమ్మరు, జీరోదా అయితే ఒక టూల్ రిలీజ్ చేసింది.
ఓకే.
వీళ్ళు స్క్రీన్ షాట్లు తీసి పెడుతున్నారు, నా పోర్ట్ఫోలియో ఇక్కడి నుంచి ఇక్కడ దాకా పెరిగింది.
అవునవును అవును.
ఆ స్క్రీన్ షాట్స్ని వ్యాలిడేట్ చేసే టూల్ డెవలప్ చేసిందంటే ఇది ఎంత ఏ రేంజ్ స్కామో అర్థం చేసుకోండి ఇది.
ఏ రేంజ్ స్కామ్స్ జరుగుతున్నాయి మార్కెట్లో. ఎస్ సార్. అవును, ఇప్పుడు చాలామంది ఏం చెప్తారంటే వీళ్ళు 6 మంత్స్లో ఈ స్టాక్ మేనేజ్ చేశారు, దీనివల్ల ఇలా పెరిగిపోయిందంటే, మీరు అన్నట్టు ఇటువంటి టూల్స్ ఉండడం కూడా మార్కెట్కి బాగా అడ్వాంటేజ్.
కరెక్ట్. అంటే ఇవన్నీ తెలియాలండి, టూల్స్ ఉన్నాయని మనం తెలుసు, కానీ సామాన్యులకి ఎలా తెలుస్తుంది?
యూజ్ చేయగలగాలి గ్రౌండ్ లెవెల్లో.
యూజ్ చేయగలగాలి.
Yeah.
అన్నిసార్లు నేను పొద్దున్న నేను రోజు ఒక 2 కోట్లు సంపాదిస్తున్నా స్టాక్ మార్కెట్లో అని చెప్తారు, లేదా నేను 50,000 సంపాదిస్తున్నా అని చెప్తారు.
Right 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 right
చెప్తున్నాడు సరే, అవతల వాడు నమ్మాలి కదా, అందుకని ఇలా ఫేక్ స్క్రీన్ షాట్లు పెట్టడాలు, లేదా ఫేక్ అకౌంట్లు, ఈరోజు ఎంత ఉంది,
రైట్. ఈరోజు ఎంత ఉంది, 20 ఎంత వాల్యూ పెరిగిపోయింది నాది స్టాక్ మార్కెట్లో.
ఓన్లీ జీరోదా రిలీజ్ చేసిందండి ఈ tool.
Right
మిగతా ఇది మిగతా వాళ్ళు ఎవరు రిలీజ్ చేయలేదు.
right sir. Right right.
So ఎలాగ తెలుస్తుంది అది?
Good sir.
తెలియదు. ఇంకా స్టిల్ ఏంటంటే కొంచెం ఈ కంపెనీ గురించో లేకపోతే ఇండస్ట్రీ గురించో కొంచెం తెలుసుకుని ఇన్వెస్ట్ చేస్తేనే ఇది బాగుంటుంది. ఎవరో చెప్పారని కాదు, మన జ్ఞానం వాడాలి, కొంచెం తెలుసుకుని చెయ్యాలి చెప్పాలంటే.
Right. <laughs> మనకి ఇంటలెక్చువాలిటీ కాస్త కూస్త పెట్టాలి.
Yes
Very good sir, thank you so much. ఒక షార్ట్ టైంలో మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ఎస్,
ఈ స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ ఈ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ మనం మరికొన్ని వీడియోస్లో మన వ్యూవర్స్కి అర్థమయ్యే విధంగా మనం డిస్కస్ చేద్దాం. Thank you so much.
తప్పకుండా. Thank you so much.